దర్శన్ని ప్రేమ పేరుతో మోసం చేసిన సమీరా బ్రతికే ఉంటుంది. సమీరా ముఖం 60% వరకు కాలిపోతుంది. దాంతో వెక్కి వెక్కి ఏడుస్తూ తనని ట్రీట్ చేస్తున్న డాక్టర్ ఫ్రెండ్ని, ఏంటి నా ముఖం ఇలా అయిపోయింది, ఇప్పుడు నేను దర్శన్ని ఎలా కలవను అని అంటూ ఉండగా, ఏం కాదు అని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు ప్రేమగా నా అందంతో దర్శన్ని నా చుట్టూ తెప్పించుకున్నాను, ఇప్పుడు దర్శన్ నా ముఖం కూడా చూడడు అని సమీరా వెక్కి వెక్కి ఏడుస్తుండగా, అదే నీ ప్రాబ్లం అయితే నేను మళ్ళీ నీ ఫేస్ని అందంగా మార్చేస్తాను అని మాటిస్తూ ఉంటుంది. నిజంగానా అంటూ ఉండగా, అవును ఆ బాధ్యత నాది అని డాక్టర్ ఫ్రెండ్ సమీరాకి మాటిస్తూ ఉంటుంది. ప్లాస్టిక్ సర్జరీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది సమీరా ఫ్రెండ్. మరోవైపు ఆఫీస్ నుండి బ్రీఫ్ కేస్తో ఇంటికి వచ్చి ఇంట్లోకి అడుగు పెట్టబోతున్న దర్శన్ని శరణ్య ఆపేస్తుంది. ఆగండి అని అంటూ ఉంటుంది. సమీరా చేతిలో గుమ్మడికాయ పైన కర్పూరం ఉంటుంది. దిష్టి తీయడానికి రెడీగా ఉంటుంది. ఏంటిది, కొంపదీసి నేను తినాలా ఇప్పుడు అని అడుగుతూ ఉంటాడు కోపంగా దర్శన్. చ ఆ చిలిపి మాటలేంటండి అని అంటూ దిష్టి తీయడానికి అని శరణ్య చెప్పగానే నేనేం పొడిచానని అంటూ ఉంటాడు దర్శన్ వెటకారంగా. మీకు తెలుసో తెలియకో ఆఫీస్లో చాలామంది అమ్మాయిల మనస్సులని మీరు పొడిచేశారు. ఆఫీస్లో ఉన్న అమ్మాయిల కళ్ళన్నీ మీపైనే అని అంటూ ఉంటుంది. విసుగ్గా చూస్తూ ఉంటాడు దర్శన్. దర్శన్ శరణ్య చేత దిష్టి తీయించుకుంటాడా? సమీరా మళ్ళీ దర్శన్ జీవితంలోకి ఎంటర్ అవుతుందా? దర్శన్ శరణ్యాల మధ్య విభేదాలు విడిపోతాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.